ఇచ్చారు.
మీరు ఎప్పటి వరకు ఉన్నారు సార్ బీఆర్ఎస్లో?
ఫస్ట్ ఎలక్షన్ గెలిచినాం, సెకండ్ ఎలక్షన్ పోతున్నాం, సెకండ్ ఎలక్షన్ బిఫోర్ వచ్చేసినది.
ఎప్పుడైనా అప్పటికే రేవంత్ రెడ్డికి కేసీఆర్కి మధ్య అసెంబ్లీలో వార్ నడుస్తుండే. ఎప్పుడైనా మీతో ఉన్నప్పుడు కానీ కొంతమంది దగ్గర వ్యక్తులు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గురించి ఏమైనా కామెంట్ చేస్తుండేనా కేసీఆర్? అప్పుడు అప్పుడు అప్పుడు
ఎవరితోటి కామెంట్ చేయడు ఆయన, అందరినీ వాడు వెధవాతోటి ఏందనే పద్ధతిలో మాట్లాడతాడు. నేనే మేధావి, నేనే ఇది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు అంటే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, వాళ్ళు ఏం చెప్తే అదే నడుస్తుంది అందులో.
ఓకే.
అట్లా ఈ ప్రాంతీయ పార్టీల కుటుంబ సభ్యులకు ఏం రాలేదు.
రేవంత్ రెడ్డి గురించి ఏ టాపిక్ రాలే,
రేవంత్ రెడ్డి ఏమవుతుందో, ఆయనతోటి ఏమవుతుంది, చంద్రబాబుతోటి ఏమవుతుంది
అంతే. టీడీపీ నాశనం చేద్దాం అనుకున్నా సార్, టీడీపీ లేకుండా చేయాలనుకున్నాడా?
అనుకుండు కదా, అనుకుండు కదా.
అనుకున్నా. ఎందుకు అంత కసి కోపం తెలంగాణ వచ్చేసింది కదా,
తెలంగాణ వచ్చిన తర్వాత గిట్ట ఆయనకేమో చంద్రబాబు నాయుడు మీద కోపం, నాకు మంత్రి ఇయ్యలేదు, విజయరామారావుకు మంత్రి ఇచ్చిండు.
కోపం.
అదే రోజు ఈయనకు మంత్రి ఇస్తే తెలంగాణ సెంటిమెంట్ ఈయన ఇట మాట్లాడేటోళ్ళు మాకు రగులుతుంది. అప్పుడు ఇంద్రారెడ్డి చేసిండు, అంతకుముందు భూమంద చేసిండు, చెన్నారెడ్డి ఉన్నప్పుడు అయితే మనం చిన్న పిల్లలను చూడలేదు.
అంతకుముందు చెన్నారెడ్డి చేసిండు.
తెలంగాణ సెంటిమెంట్ ఉంది, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఈయనకు తెలంగాణ గురించి సగం తెలియదు. మేము మెటీరియల్ ఇచ్చినాము, ప్రొఫెసర్ జయశంకర్ కానీ అప్పుడు చాలామంది మేధావులు టీఎంసీ అంటే ఏందనేటోళ్ళు, టీఎంసీకి ఎక్కువ టీఎంసీకి ఎన్ని నీళ్ళు ఉంటాయని తెలియదు, ఏం తెలియదు నాకు.
కేసీఆర్కి <laughs> నీళ్ళ గురించి తెలియదు.
తెలంగాణ సెంటిమెంట్ మీద జనాలు వచ్చిరండి.
రైట్,
ఇప్పుడేమో పేమెంట్ మీద రావాలి. ఇప్పుడు నీవు అనుకుంటున్నావు మాకంటే ఎక్కువ రోడ్ షో కేటీఆర్కు వచ్చింది.
అవును, పబ్లిక్ వచ్చారు.
నాకు తెలుసు కదా. ఇది సోషల్ మీడియా వీళ్ళకు ఉంది. డబ్బులు ఇచ్చిర్రు, 1000 1000 రూపాయలు ఇచ్చిర్రు. 1000 రూపాయలు తీసుకున్నాడు ఇంకో పార్టీకి పోతాడు ఆయన. కానీ ఆయన ఎవరికి ఓటేస్తాడో తెలియదు.
ఇవాళ ఈ పార్టీకి వస్తారు, రేపు ఇంకో పార్టీకి.
చూసినావా మా జనాలు చూసినారా? ఇట్లా కనీసం ఒక ముఖ్యమంత్రికి గౌరవం లేకుండా మాట్లాడడం ఎంత అహంకారం అండి. ఆయన అహంకారంతో ఓడిపోయిండు. ఇంకా అహంకారం పోలేదు, ఇంకా అహంకారం పోలేదు ఆయనకు.
ఇవాళకి అంటే ఏకవచనంతోనే
ఆయన గెలుస్తే కనుక పొరపాటున గెలవడు.
గెలిస్తే ఎట్లుండే బీఆర్ఎస్?
గెలుస్తే ఈ కళ్ళు, రెండు కళ్ళు ఈడనే ఉంటుండే, నాలుగు కళ్ళు దాని మీద ఉంటుండే. గాలిలో మనం నేల మీద ఉన్నాము, ఆయన గాలిలో నడుస్తుండే. అట్లా ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ప్రజలు తెలివిపరులు, ఏదో డబ్బులు ఇస్తే ఇదవుతారు అనుకుంటారు. ఇప్పుడు రిగ్గింగ్ చేసిర్రు, రిగ్గింగ్ చేసిర్రు. ఎక్కడ చేసిర్రు రిగ్గింగ్? ఆమె ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడి
రిగ్గింగ్ చేసిరు, 2500 ఇచ్చిరు.
వీళ్ళు ఇయ్యలేదా, వీళ్ళు ఇయ్యలేదా చెప్పు. మనం నార్కో టెస్ట్ పెడదాం. ఇవాళ వీళ్ళు ఒక్క రూపాయి ఇయ్యలేదు, రిగ్గింగ్ చేసిర్రు, రిగ్గింగ్ తోటి గెలిచిర్రు. ఇప్పుడు అధికారులు ఉన్నారు కదా అంతా, ఆఫీసర్లు ఒకడో ఎవరో సింపతైజర్ ఉంటాడు కదా ఇళ్ళకు.
అవును, ఖచ్చితంగా ఉంటారు.
ఇప్పుడు 407 బూతులు కదా, 407 బూతులలో అంత మా వాళ్ళే ఉంటారా? ఎలా మాకు డిఎల్ ఇవ్వలేదు, మాకు కరెక్ట్ టైంకి రిటైర్మెంట్ అయితే డబ్బులు ఇవ్వలేదు అని కసి ఉంది కదా గవర్నమెంట్ ఎంప్లాయీల గిట్ట కొంత మా మీద ఉంటుంది.
ఉంటుంది, ఖచ్చితంగా
అప్పుడు వాళ్ళందరూ ఇది చేసిరా, రిగ్గింగ్ చేసిరా, డ్రోన్ కెమెరాస్ ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, కలర్ జిరాక్స్ ఉంది, మంచి ఇట్లా క్లియర్గా కనిపిస్తుండు. నీ ఫోటో తీసుకొని నేను పోతే నేను ఇస్తాను. అప్పుడైతే బ్యాలెట్ పేపర్ ఉంటే అది గుంజుకొని టక్క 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 కొట్టేటోళ్ళం. ఇప్పుడు ఎక్కడుంది ఆ సిస్టమ్?
కేసీఆర్ కోపమైండు కేటీఆర్ పైన ఈ రిజల్ట్ చూసి అని చెప్పి కూడా వార్త వినుండొచ్చు మీరు కూడా.
కోపం కాకపోతే ఏమవుతాడు? సంతోషిస్తాడా? ఇది ఈయన ఒంటరి పొగడతోటి పార్టీ మొత్తం పోతుంది, ఎవరిది ఈనాడు అయినా.
కేసీఆర్ ఎందుకు రాలంటారు సార్ బయటికి?
నాకు తెలుసు కదా కేసీఆర్ గెలుస్తూనే వస్తాడు.
అంతే తెలుసా కేసీఆర్ బయటికి?
కేసీఆర్ అరే నేను 20 సంవత్సరాలు సోపత్ చేసిన కదా, నా యవ్వనం మొత్తం, నా యంగ్ ఏజ్ మొత్తం పోయింది.
ఎంగేజ్.
ఆ రోజు నేను భూముల దందలలో దిగేటం ఉంటే ఇలా 2000 కోట్లు ఉంటుండే నా దగ్గర. ఆ రోజు నేను ఎస్టీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుని, ఇప్పుడు వరకు ఎస్టీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు నేనే ఉన్నాడు, ఎవరిని తీసుకోలేదు ఇంత.
ఎల్ల బీఆర్ఎస్లా ఎస్టీసీఎల్
బీఆర్ఎస్లా ఎస్టీసీఎల్ నేనే ఉన్నా. ఇప్పుడు వరకు నేను వచ్చిన తర్వాత ఎవరికి అపాయింట్ చేయలేదు వాళ్ళు. ఒక పెద్ద ఆయన వచ్చిండు, చీఫ్ మినిస్టర్ తర్వాత చీఫ్ మినిస్టర్ అనుకో, ఒక ప్రభుత్వ ఉద్యోగి. అరే నీకు సార్ పిలుస్తుండ్రా, నేను 100 కోట్లు అప్పయిందా అన్న, 100 కోట్లు గిట్ట ఇప్పిస్తాపా, నువ్వు కేసీఆర్కి వస్తాడు, కేసీఆర్ని గెలిపియాలి. మొన్న బీఆర్ఎస్ పెట్టినప్పుడు ఆయన బాగా ఫీల్ అయ్యిండు. Ramulu Naik ఉంటే మొత్తం ట్రైబల్ని ఇది చేస్తున్నంటే నేను ఒక్కటే చెప్పిన, సార్ నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వాదిని, కాన్షీరామ్ శిష్యుని, ఒకసారి మాట ఇస్తే ప్రాణం పోయినా పర్వాలే కానీ ఆయన దించడానికి చెప్పు ఇది చేస్తా అంటే మేము గెలుస్తున్నామన్నారు. ఈసారి మీరు చిత్తు చిత్తు చిత్తుగా ఓడిపోతారని అంత కోపంతో అంత కసితోటి ఒక పెద్ద ఆఫీసర్, సీఎం తర్వాత సీఎం, అటువంటి వాడు వచ్చి నన్ను పిలిచిండు సెక్రటరియట్లో బురుగుల రామకృష్ణ భవన్లో. చెప్పింది నేను, ఈసారి ఓడిపోతాడు సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందంటే పిచ్చోడైనావు అన్నావు. ఈసారి ఓడిపోయిన వాళ్ళు దురదృష్టవంతులు, వాళ్ళకి చేతగాక ఓడిపోయారు. కేసీఆర్ మీద ఉన్న కసి వద్దురా బాబు ఈ దొరల పాలన అని ఎవడన్నా ఉండని, నీవు గిట్ట ఉండని, విలేకరులు ఉండని, పేపర్ వాళ్ళు ఉండని, ఆర్టీసీ బస్సు వాళ్ళు ఉండని, అందరు గుద్దిర్రు.
కేసీఆర్ హెల్త్ బాగాలేదని చెప్పి వింటున్నాము మొన్న కూడా. హరీష్ రావు
అది 100కు 100% హెల్త్ బాగలేదు. ఇంత టెన్షన్ తోటి ఆ అమ్మాయికి ఇన్ని డబ్బులు ఇచ్చి ఈయనకి ఇంత సంపాదించి ఇచ్చిండు. ఇలా హెల్త్ బాగలేకపోతే పిల్లలు మంచిగా ఉంటేనే కదా. మన ఇంట్లో ఒక ఇద్దరు భార్యాభర్తలు కోడలు కొడుకు కొట్టుకున్నప్పుడు తిట్టుకున్నప్పుడు గిట్ట ఆ రోజు టెన్షన్ ఉంటుంది ఇంట్లో. ఏమన్నా నేను ఇంత సంపాదించి పెడుతున్నా వీళ్ళకేంద్ర కొట్లాట అని. ఆమె కావాలంటే ఇంకా నేను ఉంటే కంపల్సరీ ఆమె మొప్పించేటోని, ఆమె మాట్లాడకపో ఏముంది పా డాడీతోటి మాట్లాడిపిస్తా, ఏముంది మాట్లాడు నీవు డాడీని, పా అన్నతోటి నీకు పడదు అనుకుందాం, మాట్లాడు పా, నీకేం కావాలనో చెప్పు.
మాట వింటదా?
ఎందుకు ఇది కేసీఆర్ మాట మొత్తం అందరు వింటారు. కేసీఆర్ చెప్పాడు, కేసీఆర్ నా అటువంటిలోకి మాట్లాడతాడు, జర చూడుతాం ఇక్కడ రాముగాడు అటు ఇటు చేస్తుండని అంతా ఇది ఉండే. ఇగో పార్టీ అలాగ ఉండవచ్చు. ఇవాళ ఒక ఇంటర్వ్యూ చూసింది నేను ప్రకాష్జీ, శ్రీశైలం రౌడీ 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 అని ఏదైతే చెప్పిరో, ఇవాళ శ్రీశైలం భార్యతోటి ఇవాళ తొలి వెలుగో ఏదో టీవీ చూసిన, అప్పుడు ఇద్దరికి టికెట్ ఇచ్చిండు. ఆ రోజు మేము రౌడీ కనిపించలేదా, మా ఇంటికి వచ్చిండు. అదే మేము ఇచ్చిన వ్యాన్ మీద మమ్మల్ని వేసుకొని క్యాన్వేసింగ్కి తిరిగిండు. ఆ రోజు మేము రౌడీ కనిపించలే, ఇప్పుడు మేము రౌడీ కనిపిస్తుందమ్మా. ఒక యాదవ్ బిడ్డకు వచ్చినది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.